ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటనంటే, ప్రతి ఒక్క మనిషికి సహాయం కావాలి. అయితే ఎవరి సహాయం మనకు కావాలని అంటే దేవుని సహాయం కావాలి. హల్లెలూయా. ఒకసారి మనము కీర్తనలు 18వ కీర్తనలు పేజీ నెంబర్ 460 29వ వచనము ఒకసారి మనం చదువుకుంటే, త్వర త్వరగా చదువుకుందాము. చూడండి, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదను. హల్లెలూయా.
స్తోత్రం.
తండ్రి అయిన దేవుడి వాక్ ద్వారా మనల్ని అందరితో మాట్లాడును గాక. ఆమేన్. చూడండి, ఇక్కడ నీ సహాయము వలన నేను ఏం చేస్తాను? సైన్యమును జయింతును అంటూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. అంటే దేవుని సహాయంతో ఎవరిని జయిస్తాడంటే ఆయన సైన్యమును జయిస్తానంటూ ఉన్నాడు. సైన్యము అని అంటే ఇప్పుడు చూడండి, మనకు వేరే వాళ్ళని మనం జయించాలి అని అంటే మనకి ఏం కావాలని అంటే దేవుని సహాయం కావాలి. సహాయం అంటే మనం చూడండి ఇంగ్లీష్లో హెల్ప్ అంటాము, అదేవిధంగా సపోర్ట్ అంటాము. ఈ మనకు చూస్తే ఇక్కడ పడిపోకుండా నిలబెట్టడం అని అంటాడు. హల్లెలూయా. మనము ఇవాళ యుద్ధంలో మనం వెళ్ళినప్పుడు కీర్తనాకారుడు భక్తుడు అంటూ ఉన్నాడు, అయ్యా నేను ఈ విధంగా యుద్ధానికి వెళ్తూ ఉన్నాను, నేను ఆ సైన్యమును గెలవాలంటే పడిపోకుండా ఉండాలనంటే ఏం కావాలి? నీ సహాయము నాకు కావాలి, నీ హెల్ప్ నాకు కావాలి. అయితే నేను నీ యందు నేను విశ్వాసంలో పడిపోకుండా విశ్వాసముగా ఉంటాను. అదేవిధంగా ఇక్కడ చూస్తే అది మనము ఈ సహాయం ఎలాంటిదంటే జీవధారము అని అంటున్నాడు. హల్లెలూయా. ఈ సహాయం ఎలాగుంటది అంటే మన జీవానికి, మన జీవితమునకు దేవుడు ఏం చేస్తాడంటే సహాయకుడుగా ఉంటాడు. నువ్వెక్కడా పడిపోకుండా ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే నీకు తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, ఆయన నిన్ను నడిపిస్తుంటాడు. అదే విధంగా దావీదు భక్తుడు అడుగుతున్నాడు, అయా నాకు నేను ఆ సైన్యమును, ఫిలిష్తీయుల సైన్యమును నేను జయించాలంటే ఏం కావాలి? నీ హెల్ప్ నాకు కావాలి అంటూ ఉన్నాడు. దావీదు నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది, నేను గెలుస్తానని చెప్పి ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటే మనము ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలన్నా, అదే విధముగా ఏదైనా చూడండి, ఒక రాజకీయ నాయకుడు వచ్చి అయ్యా మీకు మీ సహాయం నాకు కావాలి, నేను గెలవాలంటే అని అంటాడు. హల్లెలూయా. ఈ లోకంలో మనము ఏదైనా ఒక చూడండి, ఒక ప్రెసిడెంట్ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఏ ఎలక్షన్స్ అయినా జరిగేటప్పుడు ఇక్కడ వచ్చి కొంతమంది లోకల్ గా వచ్చి అయ్యా మీకు మీ వాళ్ళ సపోర్ట్ నాకు కావాలి, మీ సహాయం నాకు కావాలి, ఎందుకనంటే నేను గెలవాలి అంటాను. ఇది ఈ భూలోక సంబంధమైన ఒక అధికారం కొరకు ఇక్కడ పోరాడే వాళ్ళు అన్నమాట వీళ్ళు. అయితే ఆత్మ సంబంధమైన అధికారం నువ్వు పొందుకోవాలి అని అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు తెలుసుకొని ఉండాలి. అయితే నీకు సహాయం కావాలి అని అంటే ఇప్పుడు చూడండి, సహాయము ఎవరైనా తెలిసిన వాళ్ళు అడుగుతాం, తెలియని వాళ్ళు అడుగుతాం మనము.
చెప్పాలి. తెలిసిన వాళ్ళే మనకు సహాయం చేస్తారు. తెలిసిన వాళ్ళు కూడా మనకు సహాయం చేయరు ఈ భూమి పైన. కానీ ఇప్పుడు మనము యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని తెలుసుకొని ఆయన నామంలో మనం బాప్తిసం పొంది ఆయన రక్తంలో మనం కడగబడ్డ ఉన్నామనుకో, ఇప్పుడు మనకు ఏమొస్తుంది? మనకు ఒక రైట్ అనేది వస్తుంది. నేను నా తండ్రి రక్తంలో నేను కడగబడ్డాను, ఖచ్చితంగా ఎవరు సహాయం చేస్తారు నాకు? నా దేవుడు నాకు సహాయం చేస్తాడు నేను అడిగితే ఖచ్చితంగా. ఇక్కడ దావీదు మహారాజు కూడా చిన్న వయసు నుంచి దేవుని సన్నిధిలో పెరుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. చిన్న వయసు నుంచి దేవుడే ఆయన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, అయితే ఇక్కడ ఫస్ట్ ఈ సైన్యమును జయించే ముందు దేవుడు ఆయనకి ఒక తర్ఫీదు ఇచ్చాడు. ఏంటంటే దావీదు మహారాజుకి గొర్రెలను మేపుతూ ఉన్నాడు. హల్లెలూయా. చిన్న వయసు నుంచి ఆయన ఏం చేస్తున్నాడు? మందను మేపుతూ ఉన్నాడు, మందను కాస్తూ ఉన్నాడు. ఏ మంద మీదకైతే సింహము ఎలుగుబంటి వస్తూ ఉందో అప్పుడు సింహం వస్తే దాన్ని ఏం చేశాడు? రెండుగా తన నోట్లో పెట్టి చీల్చి వేశాడు. అదే విధంగా ఎలుగుబంటును కూడా ఏం చేశాడు? తన మందను కాపాడు కొరకు తన ప్రాణమును పెట్టేదానికి కూడా వెనకాడలేదు. ఎందుకనంటే ఆ మందలో ఏదైనా గొర్రెను తినేస్తదేమోనని చెప్పి తన తండ్రికి ఏం చెప్పాలి? అతను లెక్క చెప్పాలి. అదే విధముగా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఏం చేశాడంటే ముందే అతనికి అన్ని విద్యలను దేవుడు నేర్పించాడు. అక్కడ ఆ గొర్రెలు తప్పిపోకుండా కాపాడాడు. ఆ గొర్రెల్ని ఏం చేశాడంటే సింహము, ఎలుగుబంటు, అదే విధముగా గుంట నక్కలు, అలాగే ఎన్నో ఉంటాయి ఒక మందను తీసుకెళ్ళినప్పుడు. అలాంటి పరిస్థితుల నుంచి దావీదు ఎంతో తన మందను కాసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాడు. అయితే దేవుడు దావీదు చిన్న వయసు నుంచి దేవుళ్ళో పెరుగుతూ ఉన్నాడు కాబట్టి దేవుళ్ళో పాటలు పాడుకుంటూ తన జీవితంలో కొనసాగించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే గొర్రెల కాపరిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. ఈ రోజు మన పరిస్థితులు కూడా మనల్ని చూస్తే చాలా మందికి మనమంటే నచ్చదు, కానీ దేవుడికి మాత్రం మనమంటే ఇష్టం. హల్లెలూయా. చూడండి, ఈ లోకంలో చాలా మంది 99% మెంబర్స్ కి మనం నచ్చకపోవచ్చు, కానీ పరలోకంలో ఉన్న దేవునికి మాత్రము నువ్వంటే చాలా ఇష్టం. అందుకే నిన్ను ప్రేమించాడు. నువ్వేదో గనుడువో, గొప్పవాడువో, కులవంతుడువో, బలవంతుడువో, శక్తిమంతుడువో అని దేవుడు నిన్ను ప్రేమించలేదు, కానీ నువ్వు పాపివని ఆయన ప్రేమించాడు. హల్లెలూయా. అదే విధముగా ఇక్కడ దావీదు మహారాజును కూడా దేవుడు ప్రేమించాడు. కానీ తన తండ్రి నా కుమారుడు అని కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు యేసు తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని ప్రేమించి ఆయనకి ఏం చేశాడంటే ఆయన్ని అభిషేకించి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. ఇక్కడ అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను ఈ సైన్యంను గెలవాలంటే నాకేం కావాలి? నీ సహాయము నాకు కావాలంటూ ఉన్నాడు. నీ సహాయం నాకు కావాలి అంటూ ఉన్నాడు. ఒకసారి చూడండి, 2 సమూయేలు 22:30 అధ్యాయము. 2 సమూయేలు చూడండి, 2 సమూయేలు మనం జ్ఞాపకం చేసుకుంటే 22వ అధ్యాయము 30వ వచనం ఒకసారి చదువుకుందాం త్వర త్వరగా. 22:30.
నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును.
చూడండి, ఇక్కడ అంటూ ఉన్నాడు, అయా నీ సహాయము చేత నేను సైన్యమును జయించెదను, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటెదను అంటూ ఉన్నాడు.
నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటెదను.
హల్లెలూయా. ఎవరి సహాయం చేత దేవుని ఆ సైన్యమును, శత్రు సైన్యము జయిస్తాడంట? దేవుని సహాయంతో నేను జయించగలుగుతావు. ఈ రోజు మనము ఈ లోకంలో ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. మనము ఈ లోకంలో మనం జయించాలి అని అంటే ఖచ్చితంగా మనకి ఏ సహాయం కావాలి? దేవుని సహాయం కావాలి. ఇక్కడ అంటూ ఉన్నాడు, అయ్యా నీ సహాయం చేత నేను సైన్యమును జయించగలుగుతాను, నా దేవుడు సహాయం చేత నేను ఈ ప్రాకారమును దాటగలుగుతాను అంటూ ఉన్నాడు. ఈ రోజు మన జీవితాల్లో చాలా చాలా శత్రు సైన్యం అని అంటే చూడండి, మనకు అనేక సమస్యలు మనకు సైన్యముగా ఎదురుపడుతూ ఉంటాయి. చూడండి, ఎర్ర సముద్రం ఇజ్రాయెల్ ప్రజలకు ఎదురుపడినట్టుగా, యెరికో గోడలు ఇజ్రాయెల్ ప్రజలకు ఎదురుపడినట్టుగా మన జీవితంలో ఎన్నో సమస్యలు సతమతమవుతూ మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మన జీవితంలో మనకు ఎవరి సహాయం కావాలి? దేవుని సహాయం కావాలి. దేవుని సహాయం ఎందుకనంటే మనకు ఉపబలము అంటాం దాన్ని. అంటే మన బలము మనకు సరిపోదు. మనం ఇతరుని జయించాలని అంటే మన బలము మనకు సరిపోదు. అయితే మనకి ఎవరి బలం కావాలి? పరలోకములో ఉన్న పరిశుద్ధుడైన ఆత్మీయమైన తండ్రి బలం మనం పొందుకున్నామనంటే ఖచ్చితంగా శత్రు సైన్యమును మనం ఏం చేయగలుగుతాము? జయించగలుగుతాం. అదే అంటూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, అయా నీ సహాయము వల్లనే నేను సైన్యమును జయించగలుగుతాను అంటూ ఉన్నాడు. చూడండి, ఎవరి సహాయము ఏ సైన్యమును జయిస్తాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, రెండో సమూయేలు 5వ అధ్యాయం 22, 25వ వచనం ఒకసారి చదవండి. రెండో సమూయేలు 5వ అధ్యాయము 25వ వచనం ఒకసారి.
దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి గేబా నుండి గెజెరు వరకు ఫిలిష్తీయులను తరుముచు
ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. హల్లెలూయా. ఇక్కడ దావీదు ఏం చేశాడు? దేవునికి విజ్ఞాపన చేశాడు, అయ్యా నీ సహాయం ఉంటే నేనేం చేస్తాను? శత్రువుని జయించగలుగుతాను అన్నాడు. అయితే దేవుని సహాయం పొందుకున్న దావీదు ఏం చేశాడు? దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము, ఎవరు ఆజ్ఞాపించిన ప్రకారము? దేవుని సహాయం అడిగాడు. అయితే దేవుడు ఏం చేశాడు? నా సహాయం నువ్వు తీసుకున్నావు కాబట్టి నువ్వు ఫిలిష్తీయులను ఏం చేయాలి? ఏ ప్రాంతం నుంచి తరిమి కొట్టాడు అతను? ఒకసారి చదవండి మళ్ళీ. గెబా నుండి గెజేరు వరకు ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని సహాయం ఉంది కాబట్టి ఫిలిష్తీయులను ఏం చేశాడు? ఆయన తరుముచు తరుముచు ఏం చేశాడంటే శత్రు సైన్యమును జయించగలిగినాడు. హల్లెలూయా. ఈరోజు ఆయన జయించగలిగినాడు కాబట్టి ఈరోజు మనము ఆయన సాక్ష్యమును దేవుడు దావీదు దావీదు గారి సాక్ష్యం ఈ రోజు మనం చదువుకుంటూ ఉన్నాం. ఆయన రాయించిన పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ఆయన మాటలను ఈ రోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము ఈ రోజు మనము దేవుని సహాయం మనం తీసుకుంటూ ఉన్నాం. చూడండి, అదే సౌలుకు కూడా దేవుడు ఏం చేస్తాడు? అమాలేకుల్ని ఏం చేయమంటాడు? హతం చేయమంటాడు. అయితే అక్కడికి వెళ్ళిన సౌలు ఏం చేస్తాడంటే దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం కాకుండా ఆయన సొంత తెలివితేటలతో అక్కడున్న బలిసినటువన్నిటినీ ఆ రాజును తీసుకొని మళ్ళీ ఈ దేశముకు రావడం అనేది జరుగుతుంది. దేవుడు ఏం చెప్పాడు? ఆజ్ఞాపించాడు, మొత్తము సంహరించమన్నాడు. ఆ దేశం నుంచి నువ్వేమి కూడా తీసుకురాకూడదని చెప్పాడు. అయితే దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం సౌలు చేయలేదు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆయన సింహాసనం మీద ఉండగానే ఆయన దించి దావీదును రాజుగా ఉంచాడు. హల్లెలూయా. ఈ రోజు ఇక్కడ దావీదుకి దేవుడు ఆజ్ఞాపించాడు, నువ్వేం చేయాలంటే ఫిలిష్తీయుల్ని హతం చేయన్నాడు. హతం చేయమన్నప్పుడు దావీదు దేవుడు చెప్పిన మాట ప్రకారమే చేశాడు. హల్లెలూయా. ఇప్పుడు సైన్యమును మనం జయించాలనంటే దావీదుకి దేవుడు ఏమిచ్చాడు? ఆజ్ఞాపించాడు, నువ్వు నేను చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తే అని అన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే మొదటి సమూయేలు 17:49లో మొట్టమొదట దావీదు ఎక్కడికి వెళ్ళాడనంటే యుద్ధ రంగం దగ్గరికి వెళ్ళాడు, తన అన్నల క్యారీ తీసుకొని. చూడండి, 17:49.
తన సంచిలో తన సంచిలో చెయ్యి వేసి
వెయిట్ వెయిట్ తన సంచిలో చెయ్య వేసి
అందులో నుండి రాయి ఒకటి తీసి
అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి
వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ ఫిలిష్తీయుడి నుదుట కొట్టాను. హల్లెలూయా. ఇక్కడ ఎవరిని ఎవరు కొట్టారు? దావీదు గొలియాతుని ఒక రాయి తీసుకొని ఎక్కడ కొట్టాడు?
నుదుట.
నుదుటను కొట్టాడు. వెంటనే అతను వెనక్కి పడిపోయినాడు. హల్లెలూయా. మనము చూడండి, ఆయన ఏం చేశాడు? వెంటనే అతను ఏం చేశాడు? ఎప్పుడైతే నుదుటను కొట్టాడో బోర్ల పడిపోయి ఆయన అక్కడికక్కడే చనిపోవడం అనేది జరిగింది.
బోర్లా పడి.
హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే దావీదు అక్కడికి ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళాడనంటే దేవుని ప్రణాళిక ఉంది. దేవుని ప్రణాళిక ప్రకారమే ఆ ప్రాంతం యుద్ధరంగం దగ్గరికి వెళ్ళాడు. తన అన్నల క్యారీ తీసుకుని వెళ్ళాడు. అయితే అక్కడ జరుగుతున్న పరిస్థితులు చూసి సౌలు ఎప్పుడైతే చీకటి పడిపోతుందా, యుద్ధం నుంచి మనం తప్పించుకుందామని ఎదురు చూస్తున్న సమయంలో దేవుడు దావీదుని ఆ ప్రాంతమునకు పంపించాడు. ఎప్పుడైతే అక్కడ దేవుడు దావీదుతో ఒక మాట మాట్లాడు, ఏమనంటే ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, జీవము కలిగిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఖచ్చితంగా నాకు ఈ యుద్ధంలోకి కావాల్సిన, చూడండి సౌలుకి సంబంధించినటువన్నీ ప్రతి ఒక్క దాన్ని దావీదు ధరించినప్పుడు దావీదు అంటాడు, అయ్యా నాకు ఇవేవి అలవాట్లేదు, నాకు దేవుని సహాయం ఉంది. హల్లెలూయా. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుని సహాయం నాకుంటే చాలు, ఖచ్చితంగా నేనేం చేస్తాను, వాడు 11 అంగుళాలున్ని, 10 అంగుళాలున్ని, 6.5 అడుగులున్ని, ఎంతన్నా ఉన్ని, కానీ నేనేం చేయగలుగుతాను, జయించగలుగుతాను. ఎందుకనంటే నాకు జీవము కలిగిన దేవుడు తోడుగా ఉన్నాడు అని అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, తన సంచిలో ఉన్న రాయలు తీసుకొని ఆయన ఏం చేశాడంటే ఫిలిష్తీయుడిని కొట్టడము, గొలియాతు అక్కడికక్కడికి ఏమైనాడు, బోర్ల పడిపోయి చనిపోవడం అనేది జరిగింది. చూడండి, అదే సౌలును కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ సౌలుకు మాత్రము ఏం లేదంటే ఆయనకి దేవుని సహాయాన్ని కోరుకోలేదు. అదే దేవుని సహాయాన్ని కోరుకో ఉంటే ఖచ్చితంగా ఆ ఫిలిష్తీయుడు ఎన్ని అడుగులున్నా కూడా సరే ఏం చేస్తుంటాడు? యుద్ధంలో జయించగలిగి ఉంటాడు. కానీ ఇక్కడ దావీదు మాత్రము దేవుని సహాయమును పొందుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఈ రోజు ఏం చేయాలనన్నా దేవుని సహాయంతోనే చేయగలగాలి. దేవుని మీద ఆధారపడి చేయాలి. నీ సొంత తెలివితేటలే, నీ సొంత భక్తి, నీ సొంత డబ్బు, నీ సొంత బలము, కులము ఇవేవి కూడా పనిచేయవు. దేవుని చిత్తము, దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారమే ఫిలిష్తీయుల్ని దావీదు ఏం చేశాడు? హతం చేశాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే చూడండి, మొదటి సమూయేలు 23:2 చదవండి త్వర త్వరగా.
అంతట దావీదు, నేను వెళ్ళి
అంతటా దావీదు నేను వెళ్ళి ఈ ఫిలిష్తీయులను హతము చేయుదునని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి కెయీలాను రక్షించమని దావీదుకు సెలవిచ్చెను.
ఫిలిష్తీయులను హతము
హల్లెలూయా. ఇక్కడ కెయీలాను రక్షించమని దావీదుకి ఏం చేశాడు? సెలవిచ్చాడు. ఎవరి చేతిలో నుంచి? ఫిలిష్తీయుల చేతిలో నుంచి. అయితే నేను వీళ్ళని చంపగలనా? దావీదు దగ్గర, దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర మనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు నువ్వు ఆ ఫిలిష్తీయులను హతం చేసి కెయీలాను నువ్వు రక్షించుము అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి నువ్వు అడిగితే, అయ్యా నీ సహాయం నాకు కావాలి, నేను ఈ పని చేయాలనుకుంటూ ఉన్నాను అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నేను చెప్పిన ప్రకారము, నేను ఆజ్ఞాపించిన ప్రకారం నువ్వు చేస్తే అది ఫలించగలుగుతుంది అంటాడు దేవుడు. హల్లెలూయా. నీ సొంత తెలివితేటలతో నువ్వేం చేసినా అది ఫలించదు. ఈ రోజు దావీదు గురించి మనం చెప్తూ ఉన్నాము, యుద్ధరంగంలో ఆయనకి జయం వచ్చిందంటే దేవుని చిత్తం ప్రకారం చేశాడు, దేవుని ఆజ్ఞాపించిన ప్రకారం చేశాడు. ఈ రోజు కొన్ని పరిస్థితుల్లో కొన్నిటి వారికి వచ్చి ఆగిపోతుందనంటే అవి మన సొంత తెలివితేటలు, మన సొంత ఆలోచనలు, మన సొంత పనుల ద్వారా అవి ఆగిపోతూ ఉన్నాయి. చూడండి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక సంఘము కట్టబడాలన్నా, ఒక ఆత్మ రక్షింపబడాలన్నా, ఒక ఆత్మను దేవుని సన్నిధిలోకి నడిపించాలన్నా ఎవరి సహాయం కావాలి మనకు? దేవుని ఆత్మ సంబంధమైన సహాయం కావాలి. హల్లెలూయా. ఈ లోకంలో చాలా సహాయములు ఉన్నాయి. ఈరోజు మనం చూస్తే, మనం జ్ఞాపకం చేసుకుంటే, ఏదైనా మనకు ఒక అవసరం వస్తే వెంటనే మనం ఎవరిని అడుగుతాము? స్నేహితునో, తల్లిదండ్రులనో, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళని మనము అడుగుతూ ఉంటాం. అయితే మొట్టమొదటి నువ్వు ఎవరిని సహాయం అడగాలో తెలుసా? జీవం కలిగిన దేవుని సహాయం అడగాలి. ఆయన నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకేమిస్తాడు? సహాయాన్ని ఇస్తాడు. ఆ సహాయము నువ్వు శత్రువుని జయిస్తావు. శత్రువు నీ దగ్గర ఎక్కడ నిలవకుండా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. చూడండి, నీ జీవితంలో చాలా ప్రాకారములు ఉంటాయి. చూడండి, ప్రాకారం అని అంటే అడ్డుగోడలు. వాటిని నువ్వు జయించాలని అంటే ఖచ్చితంగా నువ్వు దేవుని వాక్యం చదవాలి, దేవునికి ప్రార్థన చేయాలి, దేవునితో అంటకట్టబడి ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవునితో జీవించాలి, దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. దేవుని మీద మనం ఏం చేయాలంటే ఆధారపడి జీవించాలి. హల్లెలూయా. దేవుని పైన మనం ఆధారపడి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనకి ఏం చేస్తాడు? సహాయం చేయగలుగుతాడు. కీర్తనకారుడు అంటున్నాడు కదా, ఏమని? అయ్యా నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? కొండల తట్టు నేను కనులెత్తు చూస్తూ ఉన్నాను. సహాయం మనకి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? పరలోకం నుంచి వస్తది. ఈ భూలోకములో ఉండే సహాయము నిన్ను పరలోకం చేర్చలేదు, నీకు విజయం ఇవ్వలేదు. అదే జీవము కలిగిన దేవుని దగ్గర నుంచి, పరలోకం నుంచి నువ్వు సహాయాన్ని పొందుకున్నావనంటే ఖచ్చితంగా ఆ సహాయము ఈ భూమి మీద ఉన్నంత కాలము నీకు విజయం ఇస్తుంది. ఆ సహాయమే నీకు జీవమునిచ్చి, నిత్య జీవమునిచ్చి పరలోక రాజ్యమును చేరుస్తుంది. అయితే ఈ ప్రకారము చూడండి, ఈ ప్రాకారం ఎలాంటిదని అంటే కీర్తనలో ఉన్నది కదా, నా దేవా నా దేవుని సహాయం వల్ల ప్రాకారమును దాటుదును అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రాకారము అంటే అడ్డుగోడలు చాలా ఉంటాయి మన జీవితాల్లో. చూడండి, కుటుంబంలో మనము దేవునిలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు కుటుంబంలో ఎవరో ఒకరు దేవునికి మనకు అడ్డుగోడగా ఉండిపోతూ ఉంటారు. మన జీవితంలో చాలా ప్రాకారములు ఎదురుపడుతూ ఉంటాయి, చాలా అడ్డుగోడలు ఎదురుపడుతూ ఉంటాయి. ఇజ్రాయెల్ ప్రజలు చూడండి, వాళ్ళకి యెరికో గోడలు అడ్డొచ్చాయంట. అది ఒక ప్రకారం వాళ్ళ జీవితంలో. వాళ్ళు దేవుని స్తుతించి ఆరాధించినప్పుడు యెరికో గోడలు ఏమైనాయి? కూలిపోయినాయి. ఈ రోజు అలాంటి పరిస్థితులు కూలిపోవాలంటే, ఆ ప్రకారములు కూలిపోవాలనంటే నువ్వేం చేయాలంటే దేవుని వాక్యమును చదవాలి, దేవునికి ప్రార్థన చేయాలి, దేవునితో అంటకట్టబడి ఉండాలి, దేవునిని నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు ప్రతిష్ఠించుకుంటే, ఆయన నీలో ఉంటే ఏ అడ్డు కూడా నిన్ను ఏమీ చేయలేదు, ఏ ప్రాకారం కూడా నిన్నేం చేయలేదు. మనము ఏం చేస్తూ ఉంటామంటే కొన్ని ప్రాకారాలు మనం కట్టుకుంటూ ఉంటాం. అవేంటంటే దాని ద్వారా మనం దేవుని నీతిని నెరవేర్చలేం, దేవునితో మనం ముందుకు వెళ్ళలేం. మన ప్రాకారము మనం కట్టుకోకూడదు, దేవుడు కట్టాలి మనకు. హల్లెలూయా. ప్రాకారం అంటే అడ్డుగోడలు. ఈ ప్రాకారమైన అడ్డుగోడలు మనం ఏం చేయాలనంటే జయించగలగాలి. హల్లెలూయా. దేవుని వాక్యంతోనే నువ్వు జయించగలుగుతావు, దేవుని నీతితోనే నువ్వు జయించగలుగుతావు, దేవుని యథార్థతోనే నువ్వు జయించగలుగుతావు. అయితే నువ్వు ఎలాగుండాలనంటే దేవుని సహాయమును నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా. దేవుని సహాయమును నువ్వు పొందుకోవాలి. చూడండి, ఇంకా దావీదు భక్తుడు ఒక మాట అంటాడు. చూడండి, 2 సమూయేలు 5వ అధ్యాయము 19-20 వచనాలు తీయండి.
19, 20 వచనాలు చదివింది.
దావీదు నేను ఫిలిష్తీయులకెదురుగా పోయేదను.
దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము,
వారిని నా చేతికి అప్పగింతువా?
సందేహముగా
నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగింతునని యెహోవా సెలవిచ్చెను. కాబట్టి దావీదు, చదువు.
బయల్పెరాజీమునకు వచ్చి అచట వారిని జలప్రవాహములు కొట్టుకొని పోవునట్టు
బయల్పేరాజీమునకు వచ్చి అచట వారిని హతము చేసి జలప్రవాహములు కొట్టుకొని పోనట్లు యెహోవా నా శత్రువులు నా ఎదుట నిలవకుండా నాశనము చేసెను అనుకుని ఆ స్థలమునకు
నిలువ బయల్పెరాజీమను
అని పేరు పెట్టెను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆయన యెహోవా యొద్ద విచారణ చేశాడు. అయ్యా, నేను ఫిలిష్తీయులను వాళ్ళకి ఎదురుగా పోగలనా, వాళ్ళని ఎదిరించగలనా అన్నప్పుడు ఏమంటూ ఉన్నాడు? ఏమంటూ ఉన్నాడు చదువు ఒకసారి. నిస్సహాయంగానా? నిస్సందేహముగా. నీకు సందేహం అవసరం లేదు, నీకు సందేహపడాల్సిన అవసరమే లేదు, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఖచ్చితంగా నువ్వు వెళ్ళి వాళ్ళని హతం చేయి అంటూ ఉన్నాడు.
సందేహముగా.
హల్లెలూయా. చూడండి, మనకు చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు సౌలుకి ఏ సందేహం వచ్చింది? నేను గొలియాతుని జయించలేనని. ఎందుకనంటే సౌలు ఏం చూస్తున్నాడంటే మనిషి పొడవును చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కండలు చూస్తూ ఉన్నాడు, ఆయన ధరించుకో ఉన్న కవచ కుండలాలు చూస్తూ ఉన్నాడు. అందుకని సౌల్లో ఏమొచ్చిందో తెలుసా? భయం వచ్చింది. అయితే దావీదు ఏం చూస్తున్నాడు తెలుసా? దేవుని సహాయమును చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. జీవము కలిగిన దేవుని చూస్తూ ఉన్నాడు. అందుకే అతనికి ఏం లేదు, భయం లేదు, ఆయనలో పిరికితనం లేదు. నా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఖచ్చితంగా నేను ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని జయించగలుగుతానని చెప్పి ఆయన యుద్ధ రంగంలో జయించగలిగినాడు. హల్లెలూయా. నువ్వు ఈ లోకమనే యుద్ధ రంగంలో నువ్వు జయించాలని అంటే దేవుని వాక్యమును నువ్వు ధరించుకోవాలి. హల్లెలూయా. అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే చూడండి, యెహోవా నా శత్రువులు నా ఎదుట నిలవకుండా నాశనము చేసును. ఈరోజు మనం ఈ లోకంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనకు అనేక మంది శత్రువులు ఉంటారు, అనేక మంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఈరోజు మనకు మిత్రులుగా చేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా. శత్రువులను మిత్రులుగా చేయగలిగిన దేవుడు జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా.